వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్లకు నిరసనగా ఇవాళ తెలంగాణ బంద్కు మావోయిస్టులు పిలుపునివ్వడంతో రాష్ట్ర సరిహద్దుల్లో High Tension నెలకొంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములుగు జిల్లా సరిహద్దుల్లో పోలీసులు భద్రతా చర్యలని కట్టుదిట్టం చేశారు. ములుగు జిల్లా వెంకటాపురం, వాజేడు మండలాల్లో రహదారుల వెంబడి భద్రతా బలగాలు ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు. ఇటీవల తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో జరిగిన ఎదురుకాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందారు. అందుకు నిరసనగా మావోయిస్టులు బంద్కు పిలుపునిచ్చారు. బంద్ నేపథ్యంలో మావోయిస్టులు విధ్వంసాలకు పాల్పడతారనే అనుమానంతో పోలీసులు సమీప అడవులు, మండల కేంద్రాల్లో గాలింపు చర్యలు వేగవంతం చేశారు. మావోయిస్టుల కదలికలు ఉన్న ప్రాంతాల్లో ప్రత్యేక బలగాలతో కూంబింగ్ నిర్వహిస్తున్నారు. మావోయిస్టుల సానుభూతి పరులు మండల కేంద్రాలకు వచ్చే అవకాశం ఉండటంతో ఆయా మండలాల్లోని ప్రధాన కూడళ్లలో తనిఖీలు చేస్తున్నారు. రహదారులపై బాంబ్ స్క్వాడ్తో తనిఖీలు చేస్తున్నారు. అటవీ ప్రాంతాలలో డ్రోన్లతో పటిష్ట నిఘా ఏర్పాట్లు చేశారు. మరోవైపు ఏజెన్సీలోని అభివృద్ధి పనులు నిలిపివేయాలని సూచించిన పోలీసులు ఆర్టీసీ సర్వీసులు కూడా నిలిపివేశారు. ఈ క్రమంలోనే గ్రామాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందోనని ప్రజలు భయంతో వణికిపోతున్నారు. మరోవైపు ఆదిలాబాద్ జిల్లా కోటపల్లి మండలంలోని తెలంగాణ, మహారాష్ట్ర సరిహద్దుల్లోనూ పోలీసులు తనిఖీలు కొనసాగిస్తున్నారు. సిరివంచ నుంచి అంతర్రాష్ట్ర వంతెన మీదుగా తెలంగాణకు రాకపోకలు సాగిస్తున్న వాహనాలను ఆపి అనుమానిత వ్యక్తుల్ని ప్రశ్నించిన తర్వాత అనుమానిస్తున్నారు అనుమతిస్తున్నారు. ప్రాణహిత పరివాహక ప్రాంతంలోని మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లోనూ పోలీసులు నిఘా పెంచారు. ప్రజలెవరూ మావోయిస్టులకు సహకరించవద్దని, ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే తమకు సమాచారం ఇవ్వాలని పోలీసులు ప్రజల్ని కోరారు. మావోయిస్టుల బంద్ నేపథ్యంలో ఐదు రాష్ట్రాల్లో హై అలర్ట్ ప్రకటించారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, మహారాష్ట్రలో హై అలర్ట్ కొనసాగుతోంది. ఐదు రాష్ట్రాల సరిహద్దుల్లో రాకపోకలపై నిరంతర నిఘా పెట్టారు. సరిహద్దు అటవీ ప్రాంతాల్లో విస్తృత కూంబింగ్ కొనసాగుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు.
దండకారణ్యంలో మావోయిస్టులు బంద్కు పిలిపించారు. ఐదు రాష్ట్రాల్లో కూడా మావోయిస్టుల బంద్తో హై అలర్ట్ ప్రకటించారు. ఏజెన్సీ ప్రాంతం ఒకవైపు పోలీసుల కూంబింగ్ తోనూ మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులతో కూడా దద్దరిల్లుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. చూడొచ్చు, ఏప్రిల్ రెండున జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్ లో దాదాపు పదమూడు మంది పైగా మావోయిస్టులు మృత్యువాత పడ్డారు. మృత్యువాత పడినతో పాటు ఇటీవల కాలం చూసుకున్నారు అంటే జనవరి ఒకటి నుంచి ఇప్పటి వరకు దాదాపు యాభై మంది మావోయిస్టులను పోలీసులు మట్టుబెట్టారు. మొత్తంగా మావోయిస్టులను ఎక్కువ సంఖ్య అంటే మొత్తం ఈ ఏడాది కాలంలో తొలినాళ్ల నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్టే యాభై మందిని హతమార్చడంతో మావోయిస్టులు మొత్తం బస్తర్ జోన్ కావచ్చు, ఛత్తీస్గఢ్ ఐదు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మొత్తం ఐదు రాష్ట్రాలు కూడా పూర్తిగా బంద్ను పిలుపునివ్వడంతో పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. నిన్నటి నుంచే అనుమానిత వ్యక్తులను ఏజెన్సీ ప్రాంతాలకు, సరిహద్దు ప్రాంతాలు, తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు, అదేవిధంగా తెలంగాణ ఏపీ సరిహద్దు, ఆంధ్ర సరిహద్దు ప్రాంతం, ఛత్తీస్గఢ్ ఒరిస్సా, అదేవిధంగా ఒరిస్సా మహారాష్ట్ర గడ్చిరోలి ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో మావోయిస్టులు కూంబింగ్ ను వేగవంతం చేశారు. హై అలర్ట్ ప్రకటించడంతో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పూర్తి కొత్త అనుమానిత వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా పోలీసులు అదుపులోకి తీసుకోవడం, వారి దగ్గర ఉన్నటువంటి వివరాలను సేకరిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. తనిఖీలు ముమ్మరం చేశారు. అటు బస్సులకు సంబంధించినటువంటి కూడా అర్ధరాత్రి నుంచి కూడా బస్సులు పూర్తిగా నిలిపివేశారు. అటవీ ప్రాంతాలను జల్లెడ పట్టేందుకు పోలీసులు పెద్ద ఎత్తున కూడా కూంబింగ్ నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ప్రతి అంటే వేసవి కాలం అంటేనే మావోయిస్టులకు గడ్డు కాలంగా చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల జరుగుతున్న వరుస ఆ మొత్తం జాయింట్ ఆపరేషన్లలో ప్రాణాలు కోల్పోతున్న మావోయిస్టులు మాత్రం పెద్ద ఎత్తున కూడా ప్రతీకార చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్నారు. ఆ ప్రతీకార చర్యల నేపథ్యంలోనే ఐఈడీలను ఏర్పాటు చేసి కూంబింగ్ వెళ్తున్న భద్రతా బలగాలను మట్టుబెట్టేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇద్దరు ముగ్గురు జవాన్లకు గాయాలు కావడం, వారిను ముందస్తుగానే తెలుసుకొని ఆ ఐఈడీలను కూడా నిర్వీర్యం చేస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఏదేమైనా అటు తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాలు, గోదావరి పరివాహక ప్రాంతాలతో పాటు నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి మావోయిస్టులు పూర్తి స్థాయిలో ఆ ప్రాంతాలను ఖాళీ చేసి షెల్టర్ సేఫ్ జోన్ లో కూడా వెళ్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా ఈ ప్రాంతంలో మొత్తం అబూజ్మాట్కు సంబంధించిన ఏరియా కావచ్చు, సేఫ్ జోన్ గా ఉన్నటువంటి ప్రాంతాల్లో పువర్తి లాంటి ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో మొత్తం బేస్ క్యాంపులు కూడా ఏర్పాటు చేశారు. బేస్ క్యాంపులతో ఒకవైపు మొత్తం ఆ ప్రాంతాలన్నింటిని కూడా మావోయిస్టు ప్రాబల్యత ప్రాంతాలన్నింటిని కూడా ఆధీనంలో తీసుకొని కేంద్ర రాష్ట్ర బలగాలు పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతాలలో ఏజెన్సీలో ఉన్నటువంటి గిరిజనులు తమ వైపు ఉంటూనే జనజీవన స్రవంతిలో కలవాలని చెప్పేసి కూడా ఇప్పటికే వారందరికీ విద్య వైద్యం పట్ల అవగాహన కల్పిస్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనా ఈ ఐదు రాష్ట్రాల మావోయిస్టుల బంద్ నేపథ్యం క్షణక్షణం ఏం జరుగుతుందనే ఉత్కంఠతో పాటు ప్రతీకార చర్యలకు ఏ విధంగా పాల్పడతారు మావోయిస్టులు, అటు తిప్పికొట్టేందుకు ఇప్పటికే కూంబింగ్ ఐదు రాష్ట్రాలకు సంబంధించిన ప్రతి ఆ సరిహద్దు ప్రాంతాల్లో కూడా అటవీ ప్రాంతాలను పెద్ద ఎత్తున జల్లెడ పడుతూనే ఒక పక్క వైమానిక దాడులకు పాల్పడుతున్నారని కూడా ఆరోపిస్తున్న నేపథ్యంలో కూడా పెద్ద ఎత్తున మావోయిస్టులు తమ నూతన టెక్నాలజీని వాడుతూ అదే స్థాయిలో కూడా పోలీసులు జవాన్ల పైన విరుచుకుపడేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తూ క్షణ క్షణం భయం భయంగా జీవితం కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ప్రతీకార చర్య ఎలా ఉంటుందో అన్నది కూడా అటు కేంద్ర బలగాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దానికి సన్నద్ధంగా తయారై మావోయిస్టులను ఏరువేతే లక్ష్యంగా కూడా కూంబింగ్ ప్రక్రియను వేగవంతం చేశారు.